అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ ఆ, ఆయాసం గురించి మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా ఆయాసానికి ముఖ్యమైన కారణాలు వచ్చేసి, ఫస్ట్ చాలా డేంజరస్ వన్ వచ్చేసి హార్ట్ అటాక్. తర్వాత వచ్చేసి మనకి పల్మనరీ థ్రోంబో ఎంబోలిజం అంటారు. అంటే మన ఆ, అది కూడా హార్ట్ అటాక్ లాంటి డే హార్ట్ అటాక్ కంటే కూడా డేంజరస్. ముప్పై శాతం మంది చనిపోవచ్చు అనమాట ఒకవేళ పల్మనరీ థ్రోంబో ఎంబోలిజం ఉంటే. అంటే మన ఊపిరితిత్తుల్లో ఉండే నరాల్లో బ్లడ్ క్లాట్ అయిపోయి దానివల్ల మనకి సడన్గా ఆయాసం వస్తుంది అనమాట. దాన్ని పల్మనరీ థ్రోంబో ఎంబోలిజం అంటాం. అలా కాకుండా ఇంకా సడన్గా వచ్చేసి మన టెన్షన్ న్యూమోథొరాక్స్, అంటే మన లంగ్స్లో ఒక సైడ్ బాగా గాలి ఆ, పేరుకుపోయి దానివల్ల మనకి ఆయాసం, ఛాతీ నొప్పి, ఛాతీలో నొప్పి కలిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అలాగే కార్డియాక్ ట్యాంపనోడ్ అంటారు. అంటే మనకి హార్ట్ చుట్టుపక్కల ఉన్న పొరలోనే వచ్చేసి రక్తం కానీ లేదా ఏదైనా ఫ్లూయిడ్ కానీ అక్యుములేట్ అయిపోయి మన హార్ట్ని ఎక్స్పాండ్ అవ్వకుండా చేస్తుంది అనమాట. దానివల్ల మనకి ఏమవుతుందంటే మన బాడీలో బ్లడ్ హార్ట్లోకి వెళ్లకుండా ఇంకా హార్ట్ నుంచి బయటకు పంప్ చేయలేకపోవడం జరగడం వల్ల మనకి ఆయాసం, గుండె నొప్పి వస్తుంది. ఇంకా అయోటిక్ డైసెక్షన్. అయోటిక్ డైసెక్షన్ అంటే మనకి మన అయోటా అనేది ఏంటంటే హార్ట్ నుంచి మనకి బాడీకి మిగతా బాడీ పార్ట్లకి సప్లై చేయడానికి ఒక పెద్ద నరం ఉంటుందన్నమాట. అది చిట్లిపోవడం వల్ల కూడా ఈ ఆయాసం ఇంకా మనకి ఛాతిలో నొప్పి రావచ్చు. ఇవి ముఖ్యమైన కారణాలు. ఇవి కానీ ఉన్నట్లయితే ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేకపోతే పేషెంట్ చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా వేరే కారణాలు ఏంటి మనకి ఆయాసానికి అంటే ఆ, గుండెకి సంబంధించిన వ్యా- వ్యాధులు ఏమైనా ఉంటాయి అంటే హార్ట్ ఫెయిల్ అవుతుంటే లెఫ్ట్ హార్ట్ కానీ రైట్ హార్ట్ కానీ హార్ట్ ఫెయిల్యూర్ అంటారు, దానిలో రావచ్చు. ఇంకా వాల్వులర్ లీషన్స్ అంటే మనకి మైట్రల్ స్టినోసిస్. మన వాల్ మన బాడీలో హార్ట్లో నాలుగు వాల్వ్స్ ఉంటాయి అనమాట. అందులో ఏదైనా వాల్వ్ ప్రాబ్లం ఉన్నా కూడా మనకి ఆయాసం, గుండె దడ లాంటివి రావచ్చు. దాంతోపాటు మనకి మన హార్ట్ సరిగ్గా కొట్టుకోకపోవడం వల్ల కూడా మనకి గు- ఆయాసం లాంటిది రావచ్చు. అలాగే లంగ్స్లో ఏమైనా ప్రాబ్లం అంటే ఊపిరితిత్తుల్లో సమస్యలు ఉంటే సిఓపిడి కానీ బ్రాంకియల్ ఆస్మా కానీ ఉన్నట్లయితే దానివల్ల కూడా మనకి ఆయాసం రావచ్చు. దాంతోపాటు ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయో, సీకేడి, హార్ట్ ఫెయిల్, దానివల్ల కూడా ప్రాబ్లమ్ ఆయాసం రావచ్చు. అలాగే ఎనీమియా, బ్లడ్ తక్కువ అవడం వల్ల ఆయాసం రావచ్చు. కొంతమందికి స్కెలిటన్లో ప్రాబ్లమ్ అంటే వెన్నెముక వంకర పోవడం వల్ల కైఫోసిస్, స్కోలియోసిస్ అంటారు, దానివల్ల కూడా ఆయాసం రావచ్చు. గులియన్ బెరీ సిండ్రోమ్ అని చెప్పాను కదా, లాస్ట్ టైం డిస్కస్ చేసుకున్నాం, దానిలో ఆయాసం రావచ్చు. యాంకిలోజింగ్ స్పాండిలైటిస్, ఇందులో కూడా హార్ట్ లంగ్స్ ఎక్స్పాండ్ అవ్వడానికి స్పేస్ ఉండదన్నమాట. బయట ఉన్న అస్థిపంజరం, ఊ- ఊపిరితిత్తులు, రిబ్ కేజ్ అంటారు అనమాట, దానిలో ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనకి ఆయాసం ఆ, రావచ్చు. బాగా లావుగా ఉన్న వాళ్ళకు కూడా ఆయాసం ఉండొచ్చు. అలాగే ఎవరికైతే మెటబాలిక్ కాజెస్ అంటే డై డయాబెటీస్, బాగా షుగర్స్ పెరిగిపోవడం వల్ల కీటో ఎసిడోసిస్ వచ్చేస్తుంది అనమాట, డయాబెటిక్ కీటో ఎసిడోసిస్, వీళ్ళలో కూడా ఆయాసం రావచ్చు. కొన్నిసార్లు యాంగ్జైటీ, పానిక్ అటాక్స్లో ఆయాసం రావచ్చు. ఒకవేళ పైన చెప్పిన ఐదు కారణాలు ఏమైనా ఉన్నట్లయితే ఎవ- ఎవరికైనా సడన్.